అరుదైన జబ్బులు. సమాజం ఎన్ని విధాలుగా అభివృద్ధి సాధిస్తున్నప్పటికీ ప్రజారోగ్యంలో పెను సవాలు ఎదుర్కోవడం మామూలుగా ఉంది, మామూలుగా ఉండట్లేదు. ముఖ్యంగా వైద్య రంగం అభివృద్ధి సాధిస్తున్నా అంతుచిక్కని జబ్బులు, అరుదైన జబ్బులు మనకి తారసపడుతూనే ఉన్నాయి. ఈ అరుదైన జబ్బులకు చాలా మటుకు జన్యుపరమైన కారణాలే ముఖ్యం. అంటే జన్యుపరమైన అంశాలే కారణంగా ఉన్నాయన్నమాట ఈ అరుదైన జబ్బులకి. అత్యాధునిక సౌకర్యాలు, అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం వచ్చినా కొన్ని కొన్ని అరుదైన జబ్బులకి మనం ఇప్పటికీ కనుక్కోలేకపోతున్నాం. అరుదైన జబ్బుల్ని నిర్ధ వ్యాధి నిర్ధారణ చేయడానికి సగటున అమెరికాలో ఏడు పాయింట్ ఆరు సంవత్సరాలు పడుతుంది అనమాట. యుఏఈలో ఐదు యుఏఈ అంటే యునైటెడ్ కింగ్డమ్లో ఐదు పాయింట్ ఆరు సంవత్సరాలు పడుతుంది. అంటే ఈ అరుదైన జబ్బు ఉన్నా సరే దాన్ని కనుక్కోవడానికే అమెరికాలో దాదాపుగా ఎనిమిది ఏళ్ళు పడుతుంది, అది ఏం జబ్బో తెలుసుకోవడానికి. అదే కింగ్ యూకేలో ఆరు సంవత్సరాలు పడుతుంది. ఇలాంటి మన మనలాంటి దేశాలకి ఎన్ని సంవత్సరాలు పడుతుందో లెక్కేసుకోవాలి. ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో ఇప్పటి వరకు గుర్తించిన అరుదైన వ్యాధులు ఏడు వేలకు పైనే ఉన్నాయన్నమాట. ప్రతి ఏటా ఈ జాబితాకు మరో రెండు వందల కొత్త జబ్బులు కలుగుతూనే ఉన్నాయన్నమాట. అంటే ఈ ప్రపంచంలో రకరకాల అరుదైన జబ్బులు అంటే ఈ జబ్బులకు పేర్లు కూడా స్పష్టంగా ఉన్నాయన్నమాట. అలాంటి జబ్బులు కూడా ఉన్నాయన్నమాట. దాదాపు ఏడు వేలు ఉన్నాయన్నమాట. దీనితోడు ప్రతి సంవత్సరం ఇంకో రెండు వందల కొత్త జబ్బులు కూడా వస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది వందల కోట్లలోని ముప్పై కోట్ల మంది ఈ అరుదైన జబ్బుల్ని, అంతుచిక్కని వ్యా వ్యాధులతోటి బాధపడుతున్నారు. మన భారతదేశంలో దాదాపుగా ఎయిట్ పర్సెంట్ అంటే తొమ్మిది కోట్ల మంది జనాభా ఈ అరుదైన జబ్బు వ్యాధులు బాల్యంలోనే ప్రారంభం అవడం వల్ల బాధపడుతున్నారు. అలాంటి వాళ్ళు ఒక తొమ్మిది తొమ్మిది కోట్ల మంది ఉన్నారు మన మన భారతదేశంలో. మన భారతదేశంలోని ఈ అరుదైన జబ్బులకి మెడిసిన్స్ కూడా తక్కువే. కానీ కొన్ని ప్రైవేట్ కంపెనీలు అరుదైన జబ్బుల్ని ఉత్పత్తి చేస్తున్నాయి. కానీ మన హైదరాబాద్లోని ఇలాంటి అరుదైన జబ్బులకి ఒక నాలుగు వందల ఔషధాలని మన ఔష హైదరాబాద్ ఔషధ పరిశ్రమ డెవలప్ చేస్తుంది అనమాట. ఈ విదేశాలకు ఎగుమతి చేస్తుంది. ఈ విధంగా కొన్ని కొన్ని విషయాల్లో హైదరాబాదు ముందంజలో ఉంది ఔష ఈ అరుదైన జబ్బుల చికిత్సలో. దాన్ని మనం మన దేశ అభివృద్ధికి వాడుకోవాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.